మదాంధ సింధుర స్ఫురద్వగుత్తరీయ మేధురే మనోవినోదమద్భుతం నిబద్దు భూత భర్తరీ.
దేవుడి పాటలు కూడా ఉన్నాయి. అటు జ్యూస్ ఇటు దేవుడి పాటలు, భక్తి ముక్తి అన్నీని నాకు అంతా ఇష్టమే. వింటున్నా వింటున్నా డ్యాన్స్ చేస్తున్నా కూడా. ఉత్సాహం ఉత్సాహం.
రే బ ద ని ద ప సా స ని ద ప మ గ ప మ రే. యమహానగరి కలకత్తా పురి, యమహానగరి కలకత్తా పురి, నమహుగిలి హౌరా భారతి, యమహానగరి కలకత్తా పురి. చిరుత్యాగరాజు నీ కృతినే పలికెను మద, చిరు త్యాగరాజు నీ కృతినే పలికెను మద, చిరు త్యాగరాజు నీ కృతినే పలికెను మద. యమహానగరి కలకత్తా పురి, నమహుగిలి హౌరా భారతి. అంజలి పూసిన చోట పాడనా తెలుగులో, ఆ హంస పాడిన పాటే ఆనందుడు చూపిన బాట సాగనా. పరుగులు పరుగు తీసింది పట్నం, బ్రతుకుతో వేయి పందెం, కడకు చేరాలి గమ్యం, కదలిపోరా. ఒకరితో ఒకరికి ముఖ పరిచయములు దొరకని క్షణమున బుజి బుజి బతుకుల గజిబిజి ఉరుకుల పరుగులలో. యమహానగరి కలకత్తా పురి నా గడిపోతుందా. మజ్నునై జుట్టంతా పీకుందున్నా, గజినీనై గుట్టంతా లాక్కొందున్నా, చంపేశావే నన్నియాలే. एक बार एक बार दिल के पास आजा, बार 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 कर ले मजा, एक बार एक।
ఈ పాటల్లో అర్థం ఏంటంటే పడుచోళ్ళు ఒక చిన్నపిల్లలు ఒక రకంగా అర్థం చేసుకుంటారు. నేనైతే రాత్రిరంతా నిద్ర లేకుండా అంటున్నాడు కదా, రాత్రిరంతా నిద్ర లేకుండా అమ్మని కృష్ణయ్యని తలుసుకుంటూ ఈ మాలలు కట్టుకుంటూ వాళ్ళు నా కలలోకి వచ్చేటట్టు నాతో మాట్లాడేటట్టు ఆలోచిస్తాను.
ఈ పాటలకు కూడా అదే అర్థం ఉంది. ఇలా అర్థం చేసుకుంటే ఇలాగా, అలా అర్థం చేసుకుంటే అలాగా. అది మన కృష్ణ భగవానుడు భక్తులు ఏం చేస్తారు ఏం చేస్తారు ఏం చేస్తారు? కృష్ణుడితో డ్యాన్సులు చేస్తారు. అదే ఉత్సాహం, అదే.
एक बार एक बार दिल के पास आ जा, बार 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 कर ले मजा।
ఏ వారు వైజ్ బార్ బారు ఏక్ బారు వయసు బార్ వయసు బార్.
एक बार एक बार भरोसे मौके, बार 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 लवली के लिए।
ఆడు ఏక్ బార్ అంటున్నాడో, నేను వయసు బార్.